ఇప్పుడు ఇవాళ రిటైర్ అవుతున్న ఏ సెక్టార్లో కానీ, గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఎక్కడైనా సరే రిటైర్ అయ్యే రోజు వాళ్ళకు చెక్ ఇచ్చే రోజు వాళ్ళ హెచ్ఆర్ వాళ్ళు ఏం చెప్తారు, లేదా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీ డబ్బులు పిల్లలకి ఇవ్వకండి, మీ డబ్బులు మీ దగ్గరే ఉంచుకోండి, మీ డబ్బులు మీ దగ్గర ఉంచుకోండి, మీ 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 పిల్లలకి ఇవ్వద్దు, మీ ఆర్థిక స్వేచ్ఛ కోల్పోవద్దు, మీరు ఇచ్చిన ఏదైనా ఇస్తే వాళ్ళకు కొంచెం ఇచ్చి రిమైనింగ్ మీ దగ్గర పెట్టుకోండి అని అందరు గట్టిగా చెప్తారు. దీన్ని తీసుకెళ్ళి మీరు పలానా చోట పెట్టుకోండి, లేదా ఎఫ్డీ చేసుకోండి, లేకపోతే మ్యూచువల్ ఫండ్లు వేసుకోండి, లేకపోతే చేయండి, కానీ ఫిక్స్డ్ అసలు కొనొద్దు, అంటే ల్యాండ్ కొనొద్దు అని చెప్తారు వాళ్ళు. ఎందుకంటే ల్యాండ్ కొంటే అది మళ్ళీ ఏమవుతుంది, మంత్లీ ఇన్కమ్ ఇవ్వదు కదా. కనుక మంత్లీ ఇన్కమ్ మీకు చాలా చాలా అవసరం. సో అందరికీ కూడా రిటైర్ అయిన తర్వాత నా పరిస్థితి ఏంటి, నాకు నా మందులకు డబ్బులు ఎవరు ఇస్తారు, నా భోజన డబ్బులు ఎవరు ఇస్తారు, నా ఇంటికి ఎవరు కడతారు, ఇది చాలా స్పృహ ఉండాలి వీళ్ళకు. సో అలా ఉండడం కోసం ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, నాకు మంత్లీ ఇన్కమ్ పెన్షన్ ఆగిపోయిన తర్వాత ఏమొస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్కి ముందు రిక్రూట్ అయిన వాళ్ళకి ఇబ్బంది లేదు, పెన్షన్ వస్తుంది. ఇదంతా టూ థౌజండ్ ఫోర్ తర్వాతనే. సో ఇప్పుడున్న మిలీనియల్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో, అంటే లేటెస్ట్ మనం నైన్టీ నైన్ నైంటీ తర్వాత పుట్టిన వాళ్ళు, ఇప్పుడున్న యంగ్ జనరేషన్, వీళ్ళందరూ స్పృహ లేకుండా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు ఫిఫ్టీ కే రిటైర్మెంట్ చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇప్పుడు ఏమైంది మనకు, ఇంప్రూవ్డ్ మెడికల్ కండిషన్స్ వల్ల మన బ్రతికే వయసు ఏమో డెబ్బై ఐదు ఎనభై దాటింది, మన రిటైర్మెంట్ లైఫ్ ఏమో అరవై నుంచి యాభైకి తగ్గింది. అంటే యాభై నుంచి ఎనభై, ఈ ముప్పై సంవత్సరాలు ఎవరి వాళ్ళ ఫండింగ్ మనకు? సో మనం చేసే ప్రతి పని కూడా ఈ ఈ నా ముప్పై సంవత్సరాల లైఫ్ని నేను ఎలా గడపాలి, నా నా ఖర్చులు ఎవరిస్తారు, నా ఆదాయం ఎలా వస్తుంది, నేను ఎవరిని ఎలా చూసుకోవాలి, ఈ ఆలోచనతోటి చేయాలి. కానీ ఆలోచన ఉండట్లేదు చాలామందికి. సో మా కంపెనీ పేరు Siri Investment Services. మేము ఇచ్చే సర్వీసెస్ ఏంటంటే, మీ దగ్గర కనుక డబ్బులు ఉంటే దాన్ని ఎలా పొదుపు చేసుకోవచ్చు, ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఏ investment చేస్తే మీకు ఏ పర్పస్ కోసం పనిచేస్తుంది, ఆ పర్పస్ ఏంటి, దాన్ని వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. నార్మల్గా ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలి అని కనుక వస్తే వాళ్ళకి ఎక్కడెక్కడ చేయాలో, ఏ investments ఉంటే అవన్నీ వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటాం. ఆ ప్రకారంగా వాళ్ళకు ఒకళ్ళు investment చేయాలి అనే ఉద్దేశం ఉంటే మేము వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటాం. We are the I I will mostly help my investors to achieve their financial freedom. So I'm advisor ఓవరాల్గా. అలా అడ్వైస్ చేసినప్పుడు వాళ్ళకి కనుక ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మేము వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తూ ఉంటాము. మా టీం ఉంటారు, మా టీం ద్వారా వాళ్ళకు ఇన్వెస్ట్ చేయడానికి అకౌంట్ ఓపెన్ చేయడము, లేకపోతే ఏదైనా వాళ్ళకు ఇన్వెస్ట్ చేయాలంటే డిమాట్ అకౌంట్, లేకపోతే మ్యూచువల్ ఫండ్ అకౌంట్, ఏది సూటబుల్ ఉంటే ఆ సూటబుల్ investment గైడ్ చేస్తూ ఉంటాం. నా మెయిన్ కోర్ కాంపిటెన్సీ ఏంటంటే వాళ్ళకు ఏది అవసరమైన investment, ఏది సూటబుల్ investment వాళ్ళకి తెలియకపోవచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇన్వెస్ట్ చేయడానికి హెల్ప్ చేస్తాను మెయిన్గా.